ఈ ప్రభుత్వానికి చీమకుట్టినట్టుగా లేదు. అదేవిధంగా ఎన్జిఓస్ని ఏ విధంగా మనం అనగదొక్కామో అదే రీతిలో ఈ అంగన్వాడీని కూడా, వివిధ సంఘాలని కూడా మనం అనగదొక్కి ప్రభుత్వాన్ని నడుపుదామని అనుకుంటున్నాడు ఈ ప్రభుత్వం. అలాగే నిన్నను సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంగన్వాడీలు ఓన్లీ 1,00,000 మందే కదా, అది వేస్తేటి వేయకపోతేటి అని అండ మాత్రం చాలా టెంపర్తనంతో కూడుకున్నది. ముఖ్యమైన డిమాండ్లు, ప్రధానమైన 3 డిమాండ్లు కూడా అంగన్వాడీ సుప్రీంకోర్టు, అలాగే 26,000 రూపాయల వేతనం, ఈ 3 డిమాండ్లు ప్రధానమైన డిమాండ్లు సాధించే వరకు మన ఈ ఉద్యమాన్ని ఇలాగో కొనసాగుతుంది. అలాగే ఎస్మా చట్టాన్ని రేపు సంక్రాంతి లోపు ఎత్తివేసి చర్చిలకి అంగన్వాడీల్ని
కామ్రేడ్స్, మనం పరిపాలిస్తున్న ప్రభుత్వం వాళ్ళు నిజంగా మనుషులే అయితే మీరు కోరిన కనీస వేతనం గురించి ఏదో చర్చిస్తాం, ఆలోచిస్తాం అనే అనవసరం అవసరం లేదు. వారు తీసుకుంటున్న నెలవారీ అలవన్స్లు కానీ, వాళ్ళు ప్రయాణం చేసేటప్పుడు పెట్టిన ఖర్చులు కానీ, లేకపోతే వాళ్ళ ఇల్లు, కార్లు వగేరా అన్నిటిని లెక్కేసుకుంటే మీకు కోరిన 26,000 కనీసం వాళ్ళు తీసుకున్న వేతనాల్లో 1/10 వంతు కూడా ఉండదు. అటువంటి వీటి కోసం ఏదో ఆందోళన చేస్తే కానీ ఆలోచించలేని వాళ్ళు వీళ్ళు నిజంగా మనుషులేనా? మనుషులైతే ఈ విషయాన్ని ఎప్పుడో పరిష్కరించి ఉండేవాళ్ళు. మానవత్వం మర్చిపోయి ప్రవర్తిస్తే మన వాళ్ళు ఇప్పటికే చెప్పారు, ఈ పండగ దాటిన తర్వాత అన్ని పార్టీలు, ప్రజా సంఘాలు కలిసి వీరి సంగతితో తేల్చుకోవడానికి సిద్ధంగా ఉంటామని, అటువంటి కార్యక్రమాలకి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. అలాగే తక్షణమే చర్చలు జరపాలి. చర్చలు జరిపి వారి న్యాయమైనటువంటి వేతన సవరణని ప్రభుత్వం ఆమోదం తెలియజేసి సమ్మెను విరమింపించేటటువంటి చర్యలకి రాష్ట్ర ముఖ్యమంత్రి చర్యలు చేపట్టాలనేది కూడా రాష్ట్ర వైసీపీ ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఒకవేళ నువ్వు సంక్రాంతి లోపు కానీ ఎస్మాన్ ఎత్తివేసి వాళ్ళతో చర్చలు జరిపి వాళ్ళ డిమాండ్స్ కానీ పరిష్కారం చేయకపోతే సంక్రాంతి తర్వాత అన్ని రాజకీయ పక్షాలు ప్రత్యక్షంగా ఉద్యమంలో జాయిన్ అవుతాయి. ఈ ఉద్యమాన్ని రాజకీయ ఉద్యమంగా నడుపుతామనేటువంటిది కూడా జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరికగా తెలియజేస్తూ ఉన్నాం. అందరం కూర్చుంటాం పండుగ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూర్చొని ఆంధ్ర రాష్ట్ర బంద్కి పిలుపునిస్తామనేటువంటిది కూడా ముఖ్యమంత్రి తెలియజేస్తూ ఉన్నాం. ఏదో 1,00,000 మందే కదా, వాళ్ళు ఏం చేస్తారు, మహిళలే కదా, వాళ్ళు ఏం చేస్తారు అనేటటువంటి లెక్కలేనితనంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది మంచిది కాదు రాష్ట్ర ప్రభుత్వానికి. మహిళల్ని పండగ రోజు కూడా ఉసూరుమనిపించి రోడ్ల మీద ఆందోళన బాట పట్టించేటటువంటిది ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఇప్పటి వరకు లేదు. స్వతంత్రం వచ్చిన తర్వాత అది మీ ప్రభుత్వానికి చెల్లుతుంది. మన జనవరి వేడుకలు జరుపుకోలేదు. రేపు సంక్రాంతికి కూడా మీ యొక్క మొండితనంగా ఉంటే సంక్రాంతి కూడా జరుపుకోవటానికి అవకాశం లేనటువంటి పరిస్థితి మీరు సృష్టిస్తూ ఉన్నారు. తస్మత్ జాగ్రత్త, ఇది సరైనటువంటిది కాదు అనేటువంటిది కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. అందువల్ల మీరు ఈ సమస్యను రాజకీయ పార్టీలు ఈ ఉద్యమంని ప్రత్యక్షంగా పాల్గొక ముందే మీరు వాళ్ళతో చర్చలు జరపండి. చర్చలు జరిపి తక్షణం మీరు పెంచగలిగినటువంటి వేతనాన్ని నాయకులతోటి మాట్లాడి ఇరువురు ఆమోదయోగ్యంతో ఒప్పందం చేసుకొని ఈ సమ్మెని విరమింపు చేయాలనేటువంటిది కూడా మేము ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు మున్సిపల్ వర్కర్లతోటి సమావేశం జరుగుతూ ఉన్నది. నిన్న మాకు మున్సిపల్ కౌన్సిల్లో సమావేశం జరిగింది, కౌన్సిల్ సమావేశం. ఆ కౌన్సిల్ సమావేశంలో అన్ని రాజకీయ పక్షాలు, వైసీపీ మేయర్ నిలేశాం, వైసీపీ కార్పొరేటర్లు నిలేశాం. అరే నువ్వు 15 రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉంటే, విశాఖపట్నం మొత్తం గబ్బుగొట్టుకెళ్ళిపోతూ ఉంటే, వ్యాధులు ప్రబలుతుంటే ఉంటే, మేయర్గా రోడ్ల మీద పెట్టి చీపులు ఊడిస్తే విశాఖ నగరంలో ప్రజానీకం 20 లక్షల ప్రజానీకం ఆరోగ్యం ఏమవుతుంది? మీరు నిమ్మకి నీరినట్లు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదు. మీ ప్రభుత్వం, మీ మంత్రుల మీద మీరు వెంటనే కానీ ఈ రోజు కొన్ని మాట్లాడకపోతే రేపటి నుంచి అన్ని కార్పొరేటర్లు కూడా దిగి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని కూడా హెచ్చరికగా తెలియజేశాం మేయరు.
పార్టీల నాయకులకి, ముఖ్యంగా అంగన్వాడీ మహిళా సోదరీమణులందరికీ సిపిఐ తరపున నమస్కారాలు. ఇప్పుడే సోదరీమణి వాళ్ళు ఏవైతే అడుగుతున్నారో అవన్నీ వివరించారు క్లుప్తంగా. ఈ రోజుకి 30 రోజులు అయింది అంగన్వాడీ మహిళా కార్మికులు సోదరీమణులు చేస్తున్న ఉద్యమం. ముఖ్యమంత్రి గారేమో మా దగ్గర డబ్బులు లేవు, రేపు ఎన్నికల్లో మా అందరికీ మళ్ళీ మీరు మాకు ఓట్లు వేయండి, మేము గెలిచిన తర్వాత మీకు రెండు ఆలోచిస్తామని అంటున్నారు. మన రాష్ట్రంలో ఎంత విశాల హృదయం కలిగిన ముఖ్యమంత్రి ఇంక భవిష్యత్తులో ఎప్పుడు మనం చూడలేము. చాలా ధర్మదాత. ఆయనకేమో ఈ ప్రకృతి సంపాదించిన భూములన్నీ ఆయనకి కావాలా? ఆయన ఉండడానికి ఒక 400 గదులు కావాలా? పెట్టారు. ఒక బాత్రూమ్కే 25 లక్షలని పత్రికల్లో వచ్చినాయి, మనం ఎవరూ ఆరోపించినవి కాదు. అది కాకుండా బెంగళూరులో, హైదరాబాద్లో వాళ్ళ నాయన వాళ్ళ తాత సంపాదించిన ఆస్తులు చాలా ఉన్నాయి. అవేం మనకు అక్కర్లేదు. లేకపోతే మీ పెద్ద మనుషులు తినేసిన దసపల్లా భూముల్లో వాటా అడగలేదు వాళ్ళు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి మహాప్రభు, మేము చేసింది కష్టం, ఆ కష్టానికి తగిన ఫలితం ఇవ్వండి అంటున్నారు. నిజానికి వాళ్ళు 26,000 అడుగుతున్నారు. మీరు వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడొచ్చు. ఈ నెల రోజుల్లో ఆయన మాట్లాడి ఎవరితోని, పత్రికల్లో కానీ లేకపోతే మంత్రులతో కానీ, ఈ 175 ఎమ్మెల్యేలు, పోనీ మన ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యేలు అక్కర్లేదు, వాళ్ళ ఎమ్మెల్యేలతో కూడా మాట్లాడలేదు. మాట్లాడ్డు ఆయన. ఒక ఆయన ఎవరో అంటున్నారు, పేరు చెప్పడం వాళ్ళ ఎమ్మెల్యే కాబట్టి బాగోదు, కానీ ఆయన అంటున్నాడు, మీరు నయ్యమేనండి, బయటనైనా మా వాళ్ళని మా ముఖ్యమంత్రి గారిని గట్టిగా మాట్లాడగలుగుతున్నారు, మీకు ఆ స్వేచ్ఛ ఉంది ప్రతిపక్ష పార్టీలు కాబట్టి. మేము ఆ పార్టీలో గెలిచిన వాళ్ళు ఆయన ఇప్పుడు వచ్చి ఒకసారి చూడనే లేదండి, ఇంత దౌర్భాగ్యం మేము బయటికి చెప్పుకోలేకపోతున్నాం అండి అంటున్నాడు. అంత పెద్ద మనిషి ఆయన. అదే మున్సిపల్ కార్మికులు కూడా వాళ్ళకి 15-20 రోజులు అయ్యింది. ఎవరూ సుఖంగా లేరు. ఒక్క అంగన్వాడీలు 30 రోజులు అయిందనే కాదు, అంగన్వాడీలు మాత్రమే కాదు, కాయ కష్టం చేసుకుని బతికే వాళ్ళు ఎవరూ ఈ రాష్ట్రంలో సుఖంగా లేరు. అయితే ఎవరు బాగలేరు అంటే బాగున్నారు. దొంగ పనులు చేసేవాళ్ళు, భూములు కబ్జా చేసేవాళ్ళు, లేకపోతే ఇసుక నొక్కేసి ఇసుక తినేసేవాళ్ళు, బ్రోకర్ పనులు చేసుకుని బతికే వాళ్ళు మీ గవర్నమెంట్లో బాగున్నారు. వీళ్ళందరూ ఎవరు? మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు, మీ అనుయాయులు, మీ బంధువులు వాళ్ళే. అంగన్వాడీ కార్మికులు 26,000 ఇవ్వండి అని అంటే 26 కాదు 24 ఇస్తాం, లేకపోతే 25 ఇస్తాం అని కూర్చొని మాట్లాడొచ్చు కదా. విజయసాయి రెడ్డి గారి కూతురేమో అత్యున్నత ప్రమాణాలతో ఒక విశ్వవిద్యాలయం కడుతుందట. ప్రభుత్వ భూమి ఏమో 20 ఎకరాలు ఆనందపురం మండలంలో దారపోశారు. తెలుగుదేశం పార్టీలో గెలిచి వైసీపీలోకి వచ్చినటువంటి గణేష్ కుమార్ గారేమో ఆయనకు బహుమతి రూపంలో అక్కడ ఒక 8 ఎకరాలు ఇచ్చారు, కాలేజీ కట్టుకొని ఉద్ధరిస్తానని. వీళ్ళేమో అలాంటి భూములు అడగట్లేదు. లేకపోతే జీవీఎంసీ ఆఫీస్ రాసియండి, లేకపోతే రసబాల్లో భూములు రాయండి, రుషికొండ రాయండి, లేకపోతే ఆ బే పార్క్ రాయండి, పక్కన ఉన్నటువంటి బీచ్లో కార్తీక వనం రాయండి, ఇటువంటివి ఏమి అడగటం లేదే. అవన్నీ మీరే తినేశారు కదా, మీ మంత్రులు మీరును. వాళ్ళు ఏయో న్యాయమైన కోరికలు అడుగుతున్నారు. రిటైర్మెంట్ తర్వాత ఫలానా సౌకర్యాలు ఇవ్వండి, మేము చేస్తున్నది కష్టం, మా కష్టానికి ఫలితం ఇవ్వండి అంటున్నారు. ఇది ముఖ్యమంత్రి గారికి కానీ వాళ్ళ మంత్రులకు కానీ ఏమీ పట్టడం లేదు. రోజుకు ఒక మంత్రి రోజుకు ఒక విధంగా మాట్లాడతాడు. బొత్స సత్యనారాయణ గారు ఏమో 90% మేము అమలు జరిపేశాం, వీళ్ళు చాలా అన్యాయంగా మాట్లాడుతున్నారు, ప్రభుత్వం పరిస్థితి చాలా బాగాలేదు, మీరు అందరూ సహృదయంతో ప్రభుత్వం తాలూకా బాధలు అర్థం చేసుకొని మీరు వచ్చి పనులు చేయండి అంటున్నారు.
విద్యార్థి యువజన మహిళా ప్రజా సంఘాలు, లాయర్ల సంఘాలు, మేధావుల సంఘాలు, అలాగే రాజకీయ పార్టీలు, ఒక్క వైసీపీ బీజేపీ మినహా అన్ని రాజకీయ పార్టీలు కూడా తమ సంపూర్ణ మద్దతుని తెలియజేస్తూ ఉన్నాయి. ఇప్పటికే ఆ రాజకీయ పార్టీ నాయకులందరూ కూడా వివిధ సందర్భాల్లో ఎవరికి వాళ్ళు విడివిడిగా వచ్చి సంఘీభావం తెలియజేసి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈరోజు అఖిలపక్ష రాజకీయ పార్టీల మీటింగ్ ద్వారా మీరు భయపడకండి, మీ వెనకతల మేమందరం ఉన్నాం, మీ పోరాటం విజయం సాధించి తీరుతారు అని తెలియజెప్పడం కోసం ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని మనం ఏర్పాటు చేశాం. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైనటువంటి CPM, CPI, MCPI, New Democracy, Janasena, CPIML Prajaporu, ఇంకా కాంగ్రెస్, తెలుగుదేశం మిత్రులు కూడా వస్తున్నామని చెప్పారు. వాళ్ళందరికీ కూడా ముందుగా స్వాగతం పలుకుతూ తులసి గారు ఏదైతే అంగన్వాడీ ఉద్యమం మొదటి నుంచి నడుపుతున్నారో రాష్ట్ర ఆఫీస్ బేరర్ ఆ యూనియన్ కి, అలాగే ఈ జిల్లా అధ్యక్షురాలుగా ఉన్నారు. ఆవిడ్ని అంగన్వాడీ సమస్యల కోసం బ్రీఫ్ గా 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
అధ్యక్ష, వేదిక మీద ఉన్న వామపక్ష పార్టీ నాయకులకు, అదేవిధంగా రాజకీయ పార్టీ నాయకులకు, వివిధ ప్రజా సంఘాల నాయకులకు ముందుగా సిపిఐఎంఎల్ ప్రజాపోరు వైపు నుంచి అభినందనలు. మిత్రులారా, గత 30 రోజుల నుంచి అంగన్వాడీలు సమ్మె చేస్తున్నారు. వాళ్ళకి అండగా ప్రజా సంఘాలుగా ఈ 30 రోజుల నుంచి కూడా మనం అండగా నిలబడిన పరిస్థితి మనం ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూనే ఉన్నాం. అయితే వాళ్ళు అడుగుతున్నటువంటి న్యాయమైన డిమాండ్లు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి పరిష్కరించడానికి ఆయనకి చేతులు రావట్లేదు. మరి లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అసెంబ్లీలో బూతులు తిట్టుకునే ఎమ్మెల్యేలకు, మంత్రులకు మాత్రం నెలకి 2,25,000, 2,50,000 శాలరీలు తీసుకోవచ్చు. వాళ్ళు రోజు మొత్తం కష్టపడి పిల్లల్ని ఎంతో జాగ్రత్తగా పెంచి సమాజానికి అందించేటటువంటి అంగన్వాడీ టీచర్స్ మాత్రం శాలరీస్ పెంచడానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేవని చాలా దుర్మార్గంగా చెబుతున్నారు. రాత్రి నేను ఎన్టీవీ పెట్టా. ఆ ఎన్టీవీలో డిబేట్లో వైసీపీ అధికార ప్రతినిధి ఎవరని పేరు నాకు తెలియదు, పేరు కూడా వేయలేదు దాంట్లో. మొత్తం అంగన్వాడీల్ని వామపక్ష పార్టీలు ఉన్నటువంటి వాళ్ళు, లేకపోతే ఈ సిఐటియా, లేకపోతే ఏపీఎఫ్టీయా, ఏఐటీసీ, లేకపోతే ఎవరైతే యూనియన్లో ఉంటారో వాళ్ళదంతా భయపెట్టి మీరు ఖచ్చితంగా తాళాలు వేయాలి, తాళాలు లేకపోతే రేపు ఏ సమస్య వచ్చినా మీకు యూనియన్గా సపోర్ట్గా ఉండదు అని భయపెడితే వచ్చి టెంట్లో కూర్చున్నారంట. మరి ఆ మనిషి పేరు తెలియదు, పేరు తెలిస్తే బాగుండేది. వెంటనే ఫోన్ చేసి ఎక్కడి నుంచి వచ్చావయ్యా, ఎక్కడ పెరిగావు అని అడిగేవాళ్ళు, ఖచ్చితంగా అడిగేవాళ్ళు. ఎందుకంటే ఇలా ప్రజా సమస్యల మీద పరిష్కరించడం చేత కదని ఒప్పుకోండి. ప్రజాక్షేత్రంలోకి వచ్చి మీరు లక్షల కోట్ల రూపాయలు మట్టిని ఇసుకుని సమస్త సహజ సంపదలు మొత్తాన్ని, ప్రజల ఆస్తులు మొత్తాన్ని దోచుకు తింటూ పందికొక్కులాగా బలిసి కొట్టుకొని ఈ రకమైన తప్పుడు ప్రచారం చేయడం అనేది చాలా దుర్మార్గం. ఎవరు భయపెడుతున్నారు? వాళ్ళు నెల రోజుల నుంచి కుటుంబాలను వదిలేసి రెయ్యనగా పగలనక టెంట్లలో ఉంటే వాళ్ళ సమస్యలు సామరస్యంగా పరిష్కరించకుండా ఓట్లు లెక్కేస్తారా? లక్ష ఓట్లే కదా, ఆ లక్ష ఓట్లకి ఇంకా లక్ష ఓట్లు పెరుగుతాయి. ఏం పీక్కుంటారో పీక్కోండి, అప్పుడు మేము కూడా సవాలు ఎదురుతున్నాం మరి. కాబట్టి మిత్రులారా, ఒక దుర్మార్గపూరితమైన పరిపాలన ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కొనసాగుతుంది. దీన్ని మనం వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. కాబట్టి అంగన్వాడీ వర్కర్స్ కానీ, మున్సిపల్ వర్కర్స్ కానీ, సర్వశిక్ష అభియాన్ ఈరోజు అందరూ అన్ని సెక్షన్లుగా కార్మిక వర్గం మొత్తం కూడా రోడ్డు మీదకి వచ్చింది. వాళ్ళకి వాళ్ళ యొక్క సమస్యను పరిష్కరించకపోతే భవిష్యత్తులో నీకు ఏమాత్రం కూడా ఇక రాజకీయ పుట్టగతులు ఉండవని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ వాళ్ళ యొక్క సమస్యల్ని తక్షణమే పరిష్కరించాలని ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ ప్రజాపోరు తరపున అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
అండి. ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రపక్ష పెద్దలందరికీ నమస్కారం. ముఖ్యంగా నా తోటి సోదరీమణులందరూ ఈ విధంగా కూర్చోవటం చాలా బాధాకరంగా ఉంది. వైసీపీ ప్రభుత్వానికి 151 స్థానాలు గెలుచుకున్నామని విర్రవీగుతూ ఇష్టారాజ్యంగా తనకు నచ్చినట్టుగా ప్రవర్తిస్తూ ప్రతి ఒక్కరిని ఎలా అంటే ఏ విధంగా అంటే అంగన్వాడీ సెంటర్లు రాష్ట్ర వ్యాప్తంగా 55,000 ఉన్నాయి. 55,000 అంగన్వాడీ సెంటర్లో 1,10,000 మంది ఉపాధి పొందున్నారు. వీళ్ళు కేవలం ఓట్లకు కూడా పనికిరారు, వీళ్ళు ఎటువంటి విధానాలకు కూడా పనికిరారు అని చెప్పి నిర్లక్ష్య వైఖరి ప్రవర్తిస్తున్న మీ వైసీపీ ప్రభుత్వాన్ని నేను ఒకటి అడుగుతున్నా. జై బూమ్ బూమ్ అని ఒక బ్రాండ్, తన సొంత బ్రాండ్ని పెట్టి 98,000 కోట్లు రూపాయలు సంపాదించిన వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఆ నిధులు ఎక్కడికి మళ్ళిస్తున్నాడు? వీళ్ళ వేతనాలు ఏమాత్రం మీకు మీరు దోచుకోవడానికి దాచుకోవడానికి ప్రకృతి సంపదని అన్ని విధాలా మీరు వాడుకుంటున్న మీకు ఈ మహిళలు ఏమాత్రం కనిపించట్లేదా? నీ తల్లిని చెల్లిని వదిలేసిన మీకు ఎటువంటి ఈ మహిళలు ఎవరు మీకు కనిపించట్లేదా? Why not 175 అన్న మీరు తొందరలో సరైన గుణపాఠం మా తోటి సోదరి మనులందరూ మీకు చెప్తారు. ఓట్లకు మాత్రమే రాజకీయం అనుకొని 2019లో మీకు అన్ని విధాలు తెలంగాణ కంటే 1000 రూపాయలు ఎక్కువ ఇస్తామని చెప్పి ఈ రోజు మీకు ఏ విధంగా అంగన్వాడీ వాళ్ళు కనిపించట్లేదా? అంటే మీకు ఓటు రాజకీయాలే అవసరమా? 98,000 కోట్లు సంపాదించిన బూమ్ బూమ్ అనే బ్రాండ్ని తెచ్చి వీళ్ళకి ఇచ్చేది 396 వేలు ఎంతో వస్తుంది మహా అయితే సంవత్సరానికి ఏడాదికి వీళ్ళకి జీతం పెంచితే ఆ డబ్బులు ఇవ్వటానికి కూడా మీకు సరిపోవట్లేదా? ఇందుకా మీకు ప్రభుత్వం ఎన్నుకున్నది ప్రజలు. రాబోయే రోజుల్లో మీకు మీ అందరం గట్టి గుణపాఠం ఇస్తాం.
మా ప్రతి సోదరీమణులు కూడా మీ అందరికీ సరైన గుణపాఠం చెప్తారు. మమ్మల్ని రోడ్డు మీద కూర్చోబెట్టారు, మీ తల్లిని చెల్లిని రాష్ట్రం నుంచి బహిష్కరించారు. మీకు తొందరలో మా మహిళలు మా సోదరీమణులే అంగన్వాడీ యొక్క సరైన డిమాండ్లు మీరు పరీక్షించకపోతే రాబోయేది మీకు సరైన గుణపాఠం మా రాష్ట్ర ప్రభుత్వం నుంచి. వీళ్ళు చేసే ప్రతి ఒక్క పోరాటానికి మా మద్దతు ఉంటుంది. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మహిళల పట్ల చాలా సిద్ధ. ఏ రోజైతే అంగన్వాడీ వాళ్ళు రోడ్డు మీద కూర్చున్నారో ఆ రోజు నుంచి మీరు వెళ్ళండి, వాళ్ళకి మద్దతుగా ఉండండి, వాళ్ళు చేసే ప్రతి పోరాటంలో వీళ్ళు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు. మేము మా జనసేన పార్టీ నుంచి మీ అందరూ మీకు అండగా ఉంటామమ్మా, మీకు ప్రతి విషయంలో మేము సపోర్ట్ చేస్తాం.
అసలు పట్టించుకోలేదు. అంగన్వాడీల వేతనాల విషయం అయితే మాట్లాడను అంటుంది. అలాగే మన మంత్రులు కూడా మీ 1,00,000 ఓట్లే కాబట్టి మాకు అక్కర్లేదు అన్నట్లు మాట్లాడుతున్నారు. అయితే 1,00,000 ఓట్లే అనుకుంటున్నారు. ఈ 1,00,000 ఓట్ల సమస్య కాదు అంగన్వాడీల సమస్య అనేది. 1,00,000 అవ్వచ్చు, లక్షే అనుకుంటున్నారు అంటే అంగన్వాడీ ఒక్కరిదే ఓటేయదు. అంగన్వాడీ తాలూకా భర్త ఉంటారు, ఇంట్లో పిల్లలు ఉంటారు, అత్త మామ అమ్మ తల్లి తండ్రి వాళ్ళందరూ కూడా ఉంటారు. మన మంత్రులు అన్ని విషయాలు కూడా మర్చిపోయి ఉంటారు. అందువల్ల నిన్న నోరు జారారు, అంగన్వాడీ ఒక్క ఓటే కాబట్టి 1,00,000 ఓట్లు మాకు అక్కర్లేదని చెప్పారు. అయితే మీ 1,00,000 ఓట్లకి చూద్దాము. కాకపోతే మేము 30 రోజుల నుండి కూడా సమ్మె చేస్తున్నాము. సమ్మె చేసి 4 సార్లు చర్చలకు పిలిచారు. చర్చలకు పిలిచేటప్పుడు కూడా కొన్ని డిమాండ్లు అయితే అంగీకరించారు. అవి కూడా టీఏడిఏ 2015 నుండి కూడా టీఏడిఏ ఇవ్వలేదు. ఆ టీఏడిఏలు 2015 నుండి కూడా మర్చిపోండి, ఈ నెల నుండి అంటే జీవో ఇచ్చిన దగ్గర నుండి కూడా ఆ టీఏ బిల్లు వర్తిస్తుంది, అది నెలకి ఒక్కటి అని చెప్పారు. అదొకటి అంగీకరించారు. తర్వాత అంగన్వాడీలకి 60 సంవత్సరాల నుండి 62 సంవత్సరాలు రిటైర్మెంట్ వయోపరిమితి అంటూ పెంచారు. అదొక జీవో చేశారు. తర్వాత 60 హెల్పర్ల తాలూకా వయోపరిమితి, ప్రమోషన్ వయోపరిమితి 45 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల వరకు పెంచడం జరిగింది. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్ 50,000 రూపాయల నుండి 1,00,000 రూపాయలకి వర్కర్కి, 20,000 నుండి 40,000 రూపాయల వరకు హెల్పర్కి పెంచడం జరిగింది. ఈ 4 జీవోలు ఇచ్చి మొత్తం అంగన్వాడీ డిమాండ్స్ అన్ని కూడా అంగీకరించినట్లుగా మన రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నారు. అయితే మా కనీస న్యాయమైన డిమాండ్లు మేము 3 డిమాండ్లతో వెళ్ళాము. ఆ 3 డిమాండ్లు కూడా అంగన్వాడీ వేతనాలు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. తర్వాత అంగన్వాడీ గ్రాట్యుటీ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి. అలాగే అంగన్వాడీలకు ఉద్యోగ భద్రత కల్పించాలి అని చెప్పేసి ఈ 3 డిమాండ్లతో వెళ్ళడం జరిగింది. ఈ 3 డిమాండ్లు కూడా అంగీకరించలేదు సరికదా, చర్చలకు పిలిచినట్టు పిలుస్తున్నారు, అంగన్వాడీలను అవమానించి పంపిస్తున్నారు. ఇలా అవమానించడం కరెక్ట్ కాదని చెప్పేసి అంగన్వాడీలు తెలియజేస్తున్నాము. ఇప్పటికే 30 రోజులు అయింది. ఆడవాళ్ళని రోడ్డు మీద వదిలేసి రాష్ట్ర ప్రభుత్వం ఏమి పట్టించుకోకుండా ఉండడం రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరిని మేము అంగన్వాడీలుగా ఖండిస్తున్నాము. ఎప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం తెలుసుకొని పండగ ముందు సంక్రాంతి లోపైనా సరే అంగన్వాడీలు న్యాయమైన డిమాండ్లు అంగీకరించాలని చెప్పేసి ఈ రోజు అన్ని అఖిలపక్ష సంఘ నాయకులందరూ కూడా అంగన్వాడీలకి మద్దతు తెలపడానికి వచ్చారు. వారందరికీ కూడా మా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.